హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకి మిగతా నెలలతో పోల్చుకుంటే నవంబరు, డిసెంబరు ఆ 2 నెలల్లో ఏంటంటే మనం ఏ మొక్కలు పెట్టినా కూడా తొందరగా బతుకుతాయి అన్నమాట. ఇంకా నిన్న మొన్న అంత కలుపు అంతా తీసి శుభ్రం చేశాను. అప్పుడైతే వీడియో ఏం తీయలేదు, కానీ ఇంకా శుభ్రం చేసిన తర్వాత నిన్న బంతి మొక్కలు, చామంతి మొక్కలు, వంగ మొక్కలు నాటానండి. ఇంక ఈరోజు అయితే విత్తనాలు నాటాను అనమాట. బేరిత్తనాలు, కాకరిత్తనాలు, సొరిత్తనాలు, దోస విత్తనాలు, అలాగే కొంచెం గోంగూర విత్తనాలు కూడా చల్లాను అనమాట. ఇంక కొన్ని అయితే పచ్చిమిరకాయ మొక్కలు అంతకు ముందే నాటాను, అవైతే కాపుకు కూడా వచ్చినాయి. ఇంక ఇట్లా మనం ఇంట్లో ఏదన్నా కూరగాయలు కాయించుకున్నాం అనుకోండి, అవి కొన్ని కాసినా కూడా చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఇంక ఇప్పుడైతే మొత్తం నాటేసి నీళ్లు పెట్టేశాను అనమాట. చూడాలి ఎంతవరకు మొలకలు వస్తాయో. ఇంక ఇవిగోండి పచ్చిమిరకాయలు కాపుకొచ్చినాయి అని చెప్పాను కదా, ఇంకా ఇన్ని కాయలు అయితే దొరికినాయి అనమాట. చాలా.